Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద రైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కారు అయినా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు అయినా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తున్నానండి. మారుతి సుజుకి Vitara Brezza VDI optional variant అండి. 2017 7 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 64,000 తిరిగిందండి. ఫస్ట్ మూడు సర్వీసులు మాత్రమే షోరూంలో అయినాయి. మిగిలిన సర్వీసులు బయట అయితే చెప్పడం జరిగింది. 64,000 తిరిగిందండి. టైమింగ్ అయితే కంపెనీ టైమింగ్ అనేది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. అందుకోసం అయితే ఈ వీడియో తీస్తున్నాను. మీటర్ అయితే అతనైతే ఒరిజినల్ చెప్తున్నాడు. నేనైతే చెక్ చేయించినాను. కేవలం మూడు సర్వీసులు మాత్రమే షోరూంలో అయినాయండి. మిగిలిన సర్వీసులు మొత్తం బయట అయితే చేపించడం జరిగింది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉన్నాయండి. స్టెప్ టైర్ కూడా ఒక 60 to 70% step tyre అవుతుందండి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగానా? చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క total engine position. Front section మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్ అవుతుంది. హెడ్ లైట్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. హెడ్ లైట్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైమింగ్ చైన్ చూసుకోవచ్చండి. టైమింగ్ చైన్ చూసుకున్నా కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుందండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే ఒరిజినల్గా అవుతుంది. అప్రాన్స్ కూడా చూసుకోవచ్చండి. అప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్ సహా అప్రాన్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. బాన్లెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదండి. చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది. టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకున్నా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా, వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుందండి. చలో చలో చలో. అండి, బండి మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. మీకు వీడియోలో కూడా క్లియర్ కనిపిస్తుంటాయి. బండి మీద చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి. ఒరిజినాలిటీ పోతా అన్నట్టు వాళ్ళు పెయింట్ అయితే చేపించలేదు వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తున్నాయండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చూసుకోవచ్చండి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూసుకోవచ్చు.
రీడింగ్ చూసుకున్నట్లయితే 64,000 తిరిగిందండి original reading. Company fitted music system ఉందండి. దీన్ని బ్లూటూత్ కనెక్టింగ్, బ్లూటూత్ కూడా మనం కనెక్ట్ చేసుకోవచ్చు దీనికి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. గేర్ ఏ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ అవుతుంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. ZDi plus seat covers అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి సీట్ కవర్లు కూడా. ఏసీ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ చూసుకుంటే ఒరిజినల్గా అవుతుందండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 80% కూడా బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అవుతుంది. అలాయ్ వీల్స్ అయితే రావండి. కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ కూడా వేయడం జరిగింది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. మారుతి సుజుకి Vitara Brezza VDI optional variant అండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. Total company punching, company lining సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఒక 60% కూడా స్టెప్నీ టైర్ అవుతుంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది. డిక్కీ గ్లాస్ ఒరిజినల్ అవుతుంది. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్గా అవుతుంది. చూసుకోవచ్చండి. ప్రతి గ్లాస్ కూడా బిహెచ్ సిరీస్ చూసుకోవచ్చు. మీకు వీడియోలో అయితే కనపడడం లేదు. బిహెచ్ సిరీస్లో గ్లాసులు మొత్తం ఒరిజినల్గా అయితే ఉన్నాయండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా నీట్గా అవుతుంది. లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. చూసుకోవచ్చండి. చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ కూడా చూసుకోవచ్చండి. ఫ్రంట్ గ్లాస్ కూడా బిహెచ్ సిరీస్ చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ గ్లాస్ కూడా బిహెచ్ సిరీస్. టైర్లు కూడా మీకు బండి అయితే ఎటువంటి వర్క్ అయితే లేదండి. పక్కన ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Vitara Brezza VDI optional variant అండి. డీజిల్ వర్షన్, manual transmission vehicle. 2017 ఏడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 64,000 తిరిగిందండి. రీడింగ్ ఒరిజినల్. కానీ షోరూంలో అయితే ఫస్ట్ మూడు సర్వీసులు అయినాయి. తర్వాత సర్వీస్ అయితే బయట చేయించడం జరిగిందండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే 80% కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. స్టెప్ టైర్ కూడా ఒక 60% కూడా స్టెప్ టైర్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది.
ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central lock system, company fitted music system ఉంది. ఇన్బుల్ట్ దానికి బ్లూటూత్ కనెక్టింగ్ కూడా చేసుకోవచ్చండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అవుతుంది. గేర్ ఏసీ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ ఏసీ అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,25,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 5,25,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. ఢిల్లీ, యూపీ, హర్యానా వెహికల్స్కి ఫైనాన్స్ అనేది రాదండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతనే మనకు ఓనర్ అనేది మన చేతికి వెహికల్ అయితే ఇస్తారు. అక్కడ మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కావాలంటే ఫైనాన్స్ కూడా చేసుకోవచ్చండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye. है दो लड़के इतना आवाज़ करते हुए जा रहे हैं। ये देखो।